అందరికీ నమస్కారము. నైట్ ఒక దురదృష్టవశాత్తు అన్ఫార్చునేట్గా మన Mlc గారికి యాక్సిడెంట్ జరిగింది, మీ అందరికీ తెలుసు. మా దగ్గరికి వచ్చిన తర్వాత primary survey general surgeon, orthopaedician, neuro surgeon మొత్తం అంతా ఎవాల్యుయేట్ చేసినాక మేజర్ ఇంజురీస్ అంటే ప్రైమరీ సర్వేస్లో మేజర్ ఇంజురీస్ ఏమి లేవు అని తెలిసి, కాకపోతే స్కాల్ప్ చాలా బ్యాడ్, అంటే తల చర్మము చాలా కట్ అయిపోయి బ్లీడింగ్, రక్త ప్రసారం జరుగుతూ ఉంది. దాన్ని అరెస్ట్ చేసేదానికి మనం ఆపరేషన్ థియేటర్కి రాత్రే షిఫ్ట్ చేశాము. ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ రాజేష్ వర్ధన్ గారు ఆధ్వర్యంలో మనం వాష్ ఇచ్చిన తర్వాత చాలా డస్ట్ పార్టికల్స్, గాజు పెంకలు, యాక్సిడెంట్ అయిన మోడ్ ప్రకారము ముందర అద్దం భాగము తలకు గుద్దుకొని ఆ గాజు పెంకులు, dust according to MLC sir చెప్పడం ప్రకారం 3-4 సార్లు కారు బోల్తా పడినట్టు గుర్తుంది నాకు. దానివల్ల ఆ డస్ట్ పార్టికల్స్ అన్నీ చేరిని తరో వాష్ ఇచ్చి అన్ని సూచర్స్ అన్నీ జాగ్రత్తగా వేసాము. లక్కీగా ఏంటంటే చెస్ట్ ఇంజరీ కానీ, బ్రెయిన్ ఇంజరీ కానీ, బ్రెయిన్ కానీ అబ్డామిన్ ఇంజరీస్ ఏం లేవు. 6 గంటలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకొక సర్వే చేశాము. ఆర్థోపెడిషియను, నేను, రమణమూర్తి గారు, 6 మంది డాక్టర్ల టీంతో మళ్ళా ఒక సర్వే చేస్తే Mlc గారు మనకి రెగ్యులర్గా కంప్లైంట్ చేసేది లో బ్యాక్ ఏక్ కంప్లైంట్ చేస్తున్నారు. సిటీలో వరకు నార్మల్గానే ఉంది. అందుకోసం ఇంకా కూడా ఏం ఇంజురీస్ మిస్ కాకూడదనేసి ఇప్పుడు ఒక MRI plan చేస్తున్నాము సెకండ్ సర్వేకి. MRIలో కూడా నార్మల్గా అయిపోతే ఈ సాఫ్ట్ టిష్యూ ఇంజరీస్ ఇవన్నీ కోలుకునేదానికి ఒక 1 వీక్ టు 2 వీక్స్ పడుతుంది. ప్రస్తుతానికి అట్ ప్రజెంట్ పేషెంట్ Mlc గారు స్టేబుల్గానే ఉన్నారు. కాకపోతే ఎవ్రీ 6 అవర్స్కి రీఅసెస్ చేసుకోవాలి మనము. అది
తిరిగి కోలుకోవాలి.
2 to కంప్లీట్గా కోలుకునేదానికి 2 వీక్స్ అన్న పడుతుంది.